అక్రమాలు నశించాలి, నశించాలి, నశించాలి. దౌర్జన్యాలు నశించాలి, నశించాలి, నశించాలి. ప్లాట్ ఓనర్లు హౌస్ ఓనర్ల సంక్షేమం.
పేరు రూపాలరెడ్డి, సింగరేణిలో పనిచేస్తున్నాను, రిటైర్డ్ ఎంప్లాయీ. నేను 30 years back తీసుకున్నాను. ఆయన ద్వారా డెవలప్మెంట్ మరి ఎల్ఆర్ఎస్ అన్ని కట్టించుకున్నాడు. మా ప్లాట్ నుంచి రోడ్ మళ్ళీ ఆక్యుపై చేసి రోడ్ వేశారు. మేము దాని నుంచి చాలా కలెక్టర్కు అని వీళ్ళకు అందరు రిప్రజెంట్ చేసాము. దానికి వాళ్ళు
అంటే ఎవరు వచ్చారు? ఎవరు వచ్చి మీ దగ్గర మీరు ఫ్లాట్ ఎట్లా తీసుకున్నారు?
మల్లారెడ్డి వచ్చాడు. ఆయన వేరే ఆయన స్వయంగా ఆయన వేరే వాళ్ళు ఆయన ఏజెంట్స్ వాళ్ళు వచ్చి అక్కడ మా తీసుకున్నాను.
ఆయన స్వయంగా వచ్చాడు మీ దగ్గరికి?
మేము అట్లా డబ్బులు కట్టి తీసేసుకున్నాము. దాని తర్వాత డెవలప్మెంట్ చేస్తా అని మళ్ళీ ఫర్దర్గా మా దగ్గర 1 lakh above అట్లా తీసేసుకున్నారు. ప్లాట్ డెవలప్మెంట్ చేస్తాను, అది చేయలేదు. దాన్ని అది చేయకుండా మళ్ళీ మా ఉన్న మేము తీసుకున్న ప్లాట్ నుంచి రోడ్లు వేసేసి మేము దాని కొంచెం ఎంత రిప్రజెంట్ చేసినా నాకు సంబంధం లేదు, గవర్నమెంట్ వాళ్ళు వేసిండ్రు అని చెప్పి చెప్పాడు.
అంటే ఏం గవర్నమెంట్ వాళ్ళు వేసారు?
అది ఈ రోడ్డు మా ప్లాట్ నుంచి గవర్నమెంట్ వేసేసిందని చెప్పి చెప్పాడు.
అచ్చా, అంటే మీరు తీసుకున్న ఫ్లాట్ లకి రోడ్ వేసాడు ఎవరు? మల్లారెడ్డి రోడ్ వేసాడు.
మళ్ళా వేసిండు, గవర్నమెంట్ వేసింది చెప్పిండు.
కానీ మీరు అడుగుతేనేమో గవర్నమెంట్ వేసిండు అని చెప్తారు. ఓకే.
దాని నుంచి మేము రిప్రజెంట్ చేసినాం. కోర్టు కూడా వెళ్ళినాము. కోర్టు కూడా ఇచ్చింది. కానీ దాన్ని తీసేయమని చెప్తే వెనక ఫెన్సింగ్ చేశాడు మళ్ళీ రీసెంట్లీ 6 months back. మళ్ళీ ఇప్పుడు మొన్న కమిషనర్ గారు పోయి మేము 2 days back ఇస్తే ఆయన తీసుకొని ఇమ్మీడియట్గా ఇప్పుడు మా ముందు రోడ్డు అవన్నీ డిస్మెంట్ చేశాడు.
అంటే నార్మల్గా ఇప్పుడు రోడ్ వేసిరు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు, గవర్నమెంట్ వేసిందా? మరి గవర్నమెంట్ అధికారులను ఎవరైనా సంప్రదించే ప్రయత్నం చేయలేదా మీరు?
మేము చేసినాం. మేము వాళ్ళు కోర్టులో ఏమి ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ ముందు దాని ముందు గోడ ఇవన్నీ కట్టింది కాబట్టి ఇప్పుడు మేము మొన్న హైదరాబాద్ కమిషనర్ గారికి ఇస్తే అతను ఇవన్నీ ఇప్పుడు తీశాడు, మాకు చాలా హెల్ప్ చేశాడు. మొన్న 3 days బ్యాకే పోయాము, ఒక 2 days బ్యాకే యాక్షన్ తీసుకున్నాడు. మళ్ళీ మా ప్లాట్లు అందరు ఇప్పుడు చాలా మంది సర్వ్ చేసి ఆ సింగరేణి వాళ్ళని మొత్తం చాలా ప్రాబ్లం చేసి అందరి ప్లాట్లన్నీ రీసేల్ చేసుకొని మళ్ళీ చేసేసి అన్న పోకుండా అంతా అడ్డుకొని చేశాడు మళ్ళా అట్లా చాలా.
ఎవరు ఉన్న మల్లారెడ్డి. ఓకే. సో ఈ కూల్చివేతలు ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసి కూల్చివేతలు చేస్తారు, అక్కడక్కడ సిటీలో కూడా చాలా చేసి చూసాం కూల్చివేతలు.
అవును,
సో ఇప్పుడు ఇక్కడే చేస్తున్నారు, మీరు చెప్పిన ఫ్లాట్ లో కావచ్చు, అక్కడ కూల్చివేతలు. సో దీనివల్ల ఎవరికి లాభం, ఎవరు ప్రాఫిట్, ఎంతమంది ప్రాఫిట్?
అందరికి మా 800 మెంబర్స్ సింగరేణి వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు అందులో కొందరు బైబ్యాక్ ఆయనకే మళ్ళీ పూర్తి తీసుకుని మిగతా వాళ్ళు అందరికీ లాభం ఉంటుంది. ఎందుకంటే రోడ్స్ అన్ని పోకుండా అటు పోకుండా చేశాడు, కనెక్ట్ లేకుండా చేశాడు.
కనెక్టివిటీ లేకుండా మల్లారెడ్డి చేసిండా?
ఇప్పుడు వెనక కూడా బ్యాక్ సైడ్ మొన్న 6 months fencing చేశారు. ఇప్పుడు అన్న పోకుండా అది కూడా ఇప్పుడు తీసేశారు కమిషనర్ గారు. అంత చాలా మాకు హెల్ప్ చేశారు. నేను రేవంత్ రెడ్డి గారు కానీ కమిషనర్ కానీ చాలా దీనివల్ల చాలా అందరికి మా సింగరేణి ఎంప్లాయీస్ చాలా thanks చెప్తున్నాను.